Welcome back to our channel. నేను మీ వేదానండి. ఈరోజు మా సండే స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఒకటి మేక తలకూర, అలాగే 2 నాటుకోడి కూర అండి. ముందుగా మేక తలకూర చూసుకుందామా. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో నేను 2.5 గెరిట ఆయిల్ వేసేసి 2 పెద్ద ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని బాగా వేయించాక కారం పొడి 4 టేబుల్ స్పూను, కరివేపాకు వేసుకున్నాక కొబ్బరి పేస్ట్ 1 కప్పు, చెక్క లవంగా 4 వేసి అలాగే టమాటాలు బాగా రుబ్బుకొని వేసేసేయండి ఫ్రెండ్స్ మొదటగా. తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న కప్పు యాడ్ చేసేయండి. అది వేయించాక 1 కప్ పెరుగు వేసి వేయించండి. ఇలా వేయిస్తుండగా అందులోకి నేను మేక తలకూర అండి 1 లీటర్ వాటర్ వేసేసుకొని మేక తలకూర వేసేసుకొని ఒక 4-6 విజిల్లు, 4 లేక 6 విజిల్స్ మెత్తగా పెట్టుకొని ఉడికించుకోనండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కారము ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొద్ది గరం మసాలా వేసి ఇంకా దింపుతున్నాము అన్నప్పుడు ఈ మెదడు లేదా ఇప్పుడే వేసేయండి. ఎందుకంటే ముందుగా వేస్తే చిదిమిపోతుందండి, చిదిమిపోయి కూర అంతా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి ఇలా వేసేసుకొని దింపేసేసుకోనండి ఫ్రెండ్స్. ఇది తర్వాత నాటుకోడి కూర ఎలా చేసేసుకోవాలో చూసేసుకుందామా అంటే, నాటుకోడి కూర అంటే ఇష్టపడనటువంటి వారు ఎవరున్నారు చెప్పండి. నిజంగా అండి ఇలా చేసుకోనండి హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా సండే స్పెషల్ హ్యాపీగా గడిచిపోతుంది మీకు. నా స్టైల్ అయితే ఇలా చేసేసేయండి. మరి చూసేద్దామా. ముందుగా నేను ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 2 గెరిట ఆయిల్ వేసేసి 2 పెద్ద ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి హాఫ్ గిన్నెంత కొబ్బరి ముక్కలు, 2 ఇలాచి, 2 లవంగా, 4 మిరియాలు, 2 చెక్క, అలాగే 2 లవంగాలు వేసేసుకొని రుబ్బి పెట్టుకుంటున్నాను. 3 టమాటాలు వేసేసి చూడండి ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ అయినాక ఒక కప్పు కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కప్పు ఉండాలండి, అందుకు ఖచ్చితంగా పడుతుంది. ఇలాగా వేసి వేయించాక చూడండి నేను ఇప్పుడు చూపించాను చూడండి, ఆ కొబ్బరి పేస్ట్ 1 కప్పు యాడ్ చేయండి. ఎందుకంటే 1.5 కేజీ పడిందండి అందుకు. తగినంత ఇప్పుడే సాల్టు, అలాగే కారం పొడి, అలాగే పెరుగు 1 కప్పు వేయాలి, ఖచ్చితంగా పడుతుంది. ఇలా వేసుకొని అది ఉడుకుతుండగా నేను ముందుగానే నాటుకోడి కూరని 6 విజిల్స్ పెట్టి హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకొని ఉప్పు కారం వేసుకొని బాగా ఉడికించానండి. ఒకవేళ మీకు ఇన్ కేస్ ముక్క ఉడకకపోతే ఇంకా 2 విజిల్స్ పెట్టేసుకొని ఇలాగ ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసేసేసుకొని మరి ఒక 4 విజిల్స్ పెట్టండి. ఖచ్చితంగా కూర అయితే ఇలా చేయాలండి ఈ నాటుకోడి కూర. చూడండి నాకు ఇలా వచ్చేసింది. చాలా ఈజీగా టేస్టీగా చేసేయచ్చండి. హ్యాపీగా మీ ఇంటిల్ల పాతికి పెట్టేయచ్చు. నాటుకోడి కూరకి కాంబినేషన్ చిల్లుగారు ఉంటే ఇంకా దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా అండి. మరి ట్రై చేయండి నా పద్ధతిలో, ఖచ్చితంగా నచ్చుతుంది. మసాలా అయితే మనము కూరని బట్టి క్వాంటిటీ పెంచుకుంటామండి అంతే. మసాలా లేకపోతే ఇందుకు మా ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి నేను ఇలా ఈ క్వాంటిటీలో చేసి చూపిస్తాను, మీరు భయపడకండి. ఒకవేళ మీ ఇంట్లో మెంబర్స్ తక్కువ ఉండి చేసుకోవాలంటే అన్ని స్పూన్స్ తగ్గించుకుంటే చాలండి, మంచి కూర అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ 2 వెరైటీస్ చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచెప్పండి ఫ్రెండ్స్. మీకోసం ఎంతో కష్టపడి పోస్ట్ పెట్టాను. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.